వబరకాతుహు. ఈరోజు అమ్రాబాద్ ఆ, అమ్రాబాద్ మండలం పదరా గ్రామంలో షేక్ చాంద్ పాషాకు అల్లాహ్ సాయం వచ్చిన తరపు నుంచి సాయం అందజేయడం జరిగింది. ఏఎస్సి అల్లాహ్ సహాయం వచ్చింది ట్రస్ట్ నుంచి సాయం చేయడం జరిగింది. ఈ ట్రస్ట్ గత నాలుగు సంవత్సరాల నుంచి నిరుపేదలకు అది రేషన్ అందజేయడం జరుగుతుంది. దాని తొందరగా ఈ ఈరోజు చాంద్ పాషా గారికి సాయం చేయడం జరుగుతుంది అల్లాహ్ సాయం నుంచి. మీరు కూడా దువా చేయండి ఇన్షాల్లా.